యాడా ఉన్నావో ఎక్కాడున్నావో ఎప్పుడొస్తావో మా డ్రైవరు అన్నాలో. ఇల్లే విడిచారా స్టీరింగే పట్టారా ఊరు వాడలు తిరిగారా ఓ డ్రైవరు అన్నాలో. పుట్టిందొక్కాడా పది ఊర్లే నీకేలా, ప్రాణాలన్నీ సేతుల బట్టి నడిపే సిన్నోడా. ఇంటి కాడాలి పిల్లలు ఎదురు చూస్తా ఉంటే మా నాన్నే వస్తున్నాడని పిల్లలు అల్లరి చేస్తుంటే, ఒక్క బుక్క తిను అంటూ ఆలి అడుగుతుంటే, బస్సు లేటయ్యింది అంటూ నువ్వు పరుగులు తీస్తుంటే, బస్సే నీ ఇల్లురా బంధువులే ఊరంతారా, ఏ ఊరా నీ అడుగుతావు ఊరు ఊరంతరా. వందల ప్రాణాలను నడిపేటి దేవుడా, ఒక తప్పు ఏదైనా మరి నీ మాయే గదరా. ఏ పండాగుండదురా నీకు పబ్బా ఉండదురా, బస్సు నిండా జాతర సాగే పండుగనే గదరా. వేగం తగ్గించు భద్రతానే పాటించు, ఏ చిన్న తప్పైనా తల వంచే డ్రైవర్ అన్నా. నువ్వు యాడా ఉన్నావో నువ్వు ఎక్కాడున్నావో నువ్వు ఎప్పుడొస్తావో.